హాయ్ అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. నరసాపురం వెళ్ళాం కదా, మా హస్బెండ్ అయితే మంచూరియా తీసుకొచ్చారు. ఎందుకంటే ఛాలెంజ్ కోసమంట. ఛాలెంజ్ మనుషులతో చేయరంట, టైమర్ పెట్టుకుని చేస్తారంట. నేను కూడా తింటాను శ్రీవారు, నేను కూడా ఛాలెంజ్ చేస్తానంటే నువ్వు ఛాలెంజ్ చేయకూడదు, నువ్వు మంచూరియా తినకూడదు అని ఒక్క మాటతో అయితే సరిపెట్టేశారండి మా శ్రీవారు అయితే. ఇది ఛాలెంజ్ అనుకుంటున్నారేమో, నేనైతే అనుకోవట్లేదు. ఎందుకంటే ఛాలెంజ్ని ఛాలెంజ్ లాగా కాకుండా ఫుడ్ని అయితే ఆస్వాదిస్తూ తింటున్నారు. నేనైతే దీన్ని ఛాలెంజ్ అన్ను, మరి మీరేమంటారో తెలిస్తే కామెంట్ చేసేయండి. మా హస్బెండ్ అయితే ఫాస్ట్గా తినలేరనమాట, స్లోగా తింటారు. ఇంకా అదే అలవాటైపోయి ఛాలెంజ్ని కూడా అలా తింటున్నారు. టైమర్ అయితే మేము టూ మినిట్స్ పెట్టుకున్నాము, ఇప్పుడైతే ఫిఫ్టీ వన్ సెకండ్స్ అయింది. టూ మినిట్స్ అయినా కూడా తినలేకపోయారు మా హస్బెండ్ అయితే. మా బొడ్డోడైతే పక్క నుంచి బాబాయ్ ఛాలెంజ్లా చేయి బాబాయ్, తిను బాబాయ్ అని ఎంకరేజ్ చేస్తున్నాడు. కానీ వాడు చెప్పినా మేము చెప్పినా మా హస్బెండ్ అయితే ఫుడ్ని ఆస్వాదిస్తూ ఇంకా ఫీల్ అవుతూ తింటూనే ఉన్నారు. స్లోగా తింటున్నారు. అది ఛాలెంజ్ అని నేనైతే అనుకోను. సరే కానీ చాలామంది వీడియోస్ చూసి సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి. Please do subscribe. Bye.